చిన్నన్నా,
అన్నా
ఏం చిన్న, మన గాంగ విషయాలు ఏమిటి?
అన్నా మరే లేదన్నా, అన్నీ మనం అనుకున్నట్టుగానే సక్రమంగా జరుగుతున్నాయి. ఇక మనల్ని ఎవరేమీ చేయడన్నా. మన చర్యలకు ప్రభుత్వాలే దిక్కు తోచని స్థితిలో చేతులెత్తేసాయన్నా.
చిన్నడా,
అన్నా,
ఈ మళ్ళు మండుతున్న అగ్నిగోళం. నన్ను ముట్టుకోవడానికి ప్రయత్నిస్తే మాడి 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 మసైపోతారు.
మన రాష్ట్రంలోనే కాదన్నా, చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాల్లో కూడా మనకి ఎదురే లేదు. మనల్ని ఎదిరించే మగాడే లేడన్నా. అన్నా, దేనికైనా మంచిది మనం మన సైన్యం జాగ్రత్తగా ఉండాలన్నా.
చిన్నడా, ఎప్పటికీ మన కోసం ఎందరో వీరాది వీరుల్ని పంపించారు. ఏమైందా? నా రూపాన్ని సైతం కన్నెత్తి చూడలేకపోయారు. అదే సరే, ఆ టైగర్ శివ మనకి మీరు కలిసా వచ్చనా?
వెళ్ళామన్నా, కానీ ఆ టైగర్ మనల్ని తక్కువ అంచనా వేస్తున్నాడు.
రే నాగు,
అవునన్నా, మనం అంటే ఏంటో టైగర్ గారికి రుచి చూపించాలన్నా.
వాడు టైగర్ అయితే, నేను సింహమేరా. వాడికి అంత పొగతా. నా అడుగులు చప్పుడు వింటేనే ప్రభుత్వాలు తత్తరపడతాయి. నా నోటి మాట వింటే అడవులు అడవులు మృగాలు సైతం అడవులు మృగాలు సైతం పరిగెడతాయి. అలాంటి ఈ అడవి సింహాన్ని తక్కువగా అంచనా వేయడం. తమ్ముడు, మన మనుషుల్ని తీసుకువెళ్ళి వాడిని వాడి పటోలాన్ని భస్మీపట్లం చేస్తున్నా.
అన్నా శాంతించన్నా శాంతించు, దేనికైనా సమయం రావాలి. అవసరం వచ్చినప్పుడు వాడి తలందరికీ నీకు కానుకగా సమర్పిస్తాను.
వాడికి మన విషయాలన్నీ తెలుసన్నా.
అవునన్నా, మనం చేసే ప్రతి పని వాడికి తెలుస్తుందన్నా.
అంటే వాడి తెలివికి మెచ్చుకోవాలా లేక మనలో ఎవరైనా తొత్తులుగా పనిచేస్తున్నారా?
మీకు అనుమానమే వద్దనా, వాడు మహాజిత్తులు మారినాక వాడితో మనకు చాలా అవసరాలు ఉన్నాయి. అవసరం తీరిన తర్వాత వాడి నేనే పైలోకాలకు ప్రయాణం కట్టిస్తాను.
అవునన్నా, చిన్నన్న చెప్పింది యథార్థం.
అవునన్నా, మనకు ఆయుధాలు సరఫరా చేసేది టైగరే కదా.
అయితే టైగర్ని కలవమని చెప్పారా?
చెప్పామన్నా.
ఎప్పుడు వస్తానన్నాడు?
తీరిక దొరికితే ఎప్పుడైనా వస్తానన్నా. అదిగో మాటలోనే వచ్చాడు టైగర్.
అడవిరాజు మల్లుదొర గారికి నా నమస్కారాలు.
మాటల్లోనే వచ్చావు. దీర్ఘాయుష్మాన్ బాబా.
ఏంటి నా గురించి మాట్లాడుకుంటున్నారా?
అవును టైగర్, నీ గురించే మాట్లాడుకుంటున్నాం.
అంటే ఎలా స్మాష్ చేద్దామనా?
టైగర్ టైగర్, చచ్చ చచ్చ, అదేం కాదు, సరుకు విషయం మాట్లాడుతున్నా.
మల్లుదొర, ఈ టైగర్ శివ కళ్ళు మూసుకొని ప్రత్యర్థిని సైతం పెట్టెను కాల్చినట్టు కాల్చగల దిట్ట.
టైగర్
నాతో గేమ్లు ఆడొద్దు.
టైగర్, ఆస్తులు ఆస్తులు మీరు మాట్లాడుతున్నారు.
మల్లుదొర, ఈ కీకారాన్ని నమ్ముకొని నా అండలో బ్రతుకుతున్నా. నీకు నాకు మధ్య స్నేహభావమే గాని ఇలా శత్రుభావం ఉండకూడదు.
చూడు టైగర్, నీతో మాకు స్నేహమే కానీ శత్రుత్వం వద్దు.
అవును సింగన్న,
నీ యుక్తి మా శక్తితో మనం ఎన్నో ఇంకెన్నో కార్యాలు సాధించాలి టైగర్.
అవును సింగన్న ధర, మీకేం కావాలో చెప్పండి. చేయడానికి టైగర్ శివ ఎప్పుడూ సిద్ధమే.
అయితే మనం అనుకున్న ప్లాన్ ఏం చేసావు టైగర్?
ఆ విషయం మాట్లాడదామనే వచ్చాను. ఇంతకు ముందు ఎదుటి వారిని హతమార్చడంలో ఎన్నో నూతన పద్ధతులు ఉన్నాయి. ఇంతకు ముందు ఒక వ్యక్తిని హతమార్చాలంటే పూలదండలో బాంబు అమర్చి రిమోట్ కంట్రోల్ ద్వారా హతమార్చేవారు. కానీ ఇప్పుడు ఆ పద్ధతి పాత పద్ధతి. నూతనంగా నడుముకు బాంబులు, జాకెట్ బాంబులు మనిషి ధరించి ఎవరినైతే మనం హతమార్చాలనుకుంటున్నామో వారి దగ్గరికి వెళ్ళి రిమోట్ నొక్కితే చాలు, స్మాష్. చుట్టూ కొన్ని వందల మైళ్ళ దూరంలో చీమ కూడా బ్రతికి బట్ట కట్టదు మలుదొరా.
టైగర్, మన చుట్టుపక్కల ఉన్న ఏది కావాలన్నా ఎంత కావాలన్నా నువ్వు తీసుకో. నాకు కావాల్సింది బంగారు పల్లకిలో కూర్చొని ఆ కుర్చీలో కూర్చొని హాయిగా కూర్చోవాలని ఉంది. అందుకు ఎన్ని ఘోరాలైనా ఎన్ని నేరాలైనా చేస్తాను.
అవును టైగర్, మా అన్న కోరికే మాకు ఆదర్శం. అవసరమైతే ఈ తమ్ముడు ప్రాణ త్యాగానికైనా సిద్ధం.
వెరీ గుడ్ సింగనదర, వెరీ గుడ్. ఇది సోదర ప్రేమ అంటే. అన్న కోసం తమ్ముడు, తమ్ముడు కోసం అన్న. Good, very good.
అవును టైగర్, అపూర్వ సహోదరులు కలిస్తే మరో చరిత్ర,
మలుదర,
మరో చరిత్ర పుట్టాల్సిందే.
మలుదర, చరిత్ర తర్వాత, ముందు రేపు మనకు రాబోయే ప్రమాదం గురించి ఆలోచించు.
ప్రమాదమా? నాకు ప్రమాదమా? ప్రమాదానికే నా పేరు వింటేనే ప్రమాదం. అయినా ఎవరి వల్ల మాకు ప్రమాదం?
మళ్ళు, సమయం ఎప్పుడూ ఒకరికే అనుకూలిస్తుందని వెర్రిగా ఊహించు. ప్రత్యర్థి మనకంటే తెలివైన వాడు. వాడి చూపులు మనల్ని చూడకముందు వాడి కళ్ళు పీకేయాలి.
ఎవడు
ఇంకెవడు, ప్రభుత్వం మనల్ని పట్టించడానికి పంపించిన ఆ స్పెషల్ ఆఫీసర్ గారు.
స్పెషల్ ఆఫీసరా? ఇంకెక్కడ స్పెషల్ ఆఫీసర్?
అంటే
ఇంకెక్కడ స్పెషల్ ఆఫీసర్ టైగర్? వాడి శవం ఎప్పుడూ కుళ్ళిపోయి ఉంటుంది.
టైగర్, ఆ ఆఫీసర్ని సపరేట్గా భద్రంగా నరికి నా గృహలోనే పాతి పెట్టాను.
వెరీ గుడ్ మలుదరా, వెరీ గుడ్. నీ శక్తియుక్తులు అమోఘం. శత్రువు ఎవడో ముందే కనుక్కొని వాడిని అడ్డం తొలగించుకొని ఎంత నిర్భయంగా నిల్చున్నావంటే నిన్ను అభినందించాల్సిందే. మల్లు, మరి ఈ శుభ సమయంలో ఏదైనా పార్టీ లేదా మరి మాకు?
ఏ కాంతారా, నాకు మీరు సరుకు విషయం ఆ లోడుని ఎక్కించండి.
అన్నా
వెళ్ళండి.
దానికేం భాగ్యం టైగర్? ఏ నిసా రావే, మా టైగర్ మోజు పడుతున్నాడు. నీ అంద చందాలతో అతన్ని ఆనందంలో ముంచెత్తవే.